ఓకే.
ఇప్పుడు అది బోలు సెట్ అవుతుంది కదా. ఇప్పుడు చూడు, చిన్న కాయ కానీ ఎంతలా ఉందో చూడు సింధు. ఇది ఇప్పుడు పెద్ద పెరిగేసరికి ఇంకా 15 రోజుల్లో ఆ కాయ ఇంత లావు అయిద్ది అది నీకు. ఈ సింధు ఏంటంటే మనం ఇచ్చింది దగ్గర వచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇంకా 4 అడుగులు 4 ఇంచులు ఎక్కువ ఉన్నట్టుంది. 3 అడుగులే పెట్టాలి, 36 ఇంచులు. కానీ ఇది 40 దాకా ఉన్నట్టుందిగా.
ఇట్లా.
40 ఉంది. 40 కాకుండా 36 ఇంచులు అయితే ఇంకా బాగా వచ్చేది ఈ గర్భ నెలలకి. అయితే ఇప్పుడు ఏం చేస్తామంటే ఒక 5 అడుగులు రాగానే తలలు గిల్లేయి దీనికి. సింధు బాగుంటుంది. ఇది మొక్కలు ఎక్కువ పెడితే దిగుబడి ఎక్కువ వస్తుంది నీకు. ఈ కౌంటింగ్ ఎక్కువ ఉండాలి. సాలు పత్తి పెట్టినావు కదా.
సాలు పత్తి.
ఇప్పుడు 3 అడుగులు అడ్డం పెట్టి సాలుకు సాలుకు మధ్యలో, మొక్కకు మొక్క మధ్యలో అడుగు అట్లా నీకు ఇప్పుడు సాలు పత్తి పెట్టినావు కదా, మొక్కల శాతం ఎక్కువ వస్తుంది నీకు. ఇప్పుడు జనరల్ గా డబ్బా పత్తి పెట్టేదానికంటే రెండేపులు వచ్చి పెట్టుకుంటే మొక్కలు తగ్గుతాయి. ఇప్పుడు ఇది సాలు పత్తి 3 ఇంటూ 1 అంటే 3 అడుగులు సాలుకు సాలుకు మధ్యలో, 1 అడుగు మొక్కకు మొక్కకు మధ్యలో అనుకున్నాం. ఆ పద్ధతిలో దీన్ని మీకు డెమో ఇచ్చింది. అదే పద్ధతిలో ఇప్పుడు సాగు చేస్తే నీకు మొక్కల శాతం ఎక్కువ ఉండి నీకు 2-3 క్వింటాలు అదనంగా రెగ్యులర్గా వచ్చే రోజు వారి తీసే పత్తి కంటే కూడా, ఏటా తీసే పత్తి కంటే కూడా ఈ అచ్చు మీద పెట్టిన పత్తి 2-3 క్వింటాలు అదనం వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి మందు ఇవాళ కొట్టించారు కదా, చమత్కారం.
దాడ ఒక టైం కొట్టు.
ఈ దరిదాపు ఇది 60 రోజులు దాటింది ఇది వేసి.
దాటింది.
దాటిందిగా. ఈ 60 రోజులకు కూడా నీకు ఇది కాయ ఇప్పుడే ఈ పిందె గోడ మొత్తం తయారైంది, మంచిగా తయారైతుంది. చూడు కింద కాయ సైజు చూసినావు కదా, ఇప్పుడు చూపించింది నీకు. అది 60 రోజులకే నీకు ఈ సైజు వచ్చిందంటే కాయ మంచి సైజు వస్తుంది. ఆ సైజు రావటం వల్ల ఏమైంది, పగలటం కూడా ఇరక్కపోదు. పత్తి ఇట్లా పట్టుకుంటే గొబ్బ ఊడొస్తుంది కూలి వాళ్ళకి. అందుకని నీ కూలీలు కూడా తగ్గుతారు కదా. అది.
అదిగా ఈ ఇరుకుబడి ఉంటే.
ఇరకబడి ఉంటే రాదుగా.
కూలి వాళ్ళతో ఇబ్బంది.
10 కేజీలు తీసేటోళ్ళు 5 కేజీలు తెస్తారు, 20 కేజీలు తీసేటోళ్ళు 10 కేజీలు తెస్తారు.
5 కేజీలు తెస్తారు.
అది మరి ఇది అట్లా కాదు, ఇది గొబ్బ నిండుగుండి ఒకేసారి బలగటం వల్ల కూడా నీకు సింధు చూపిస్తాం ముందు ముందు దాన్ని. ఇంకా నీకు ఇంకొక 10 రోజులు 20 రోజులు అయితే ఇది మొత్తం నీకు కమ్మిద్ది. నీకు ఆ తర్వాత నీకు సింధు అంటే ఏంటో నీకు పోయిన సంవత్సరం.